Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ వన్ టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Nirmalasilks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర నియర్ గాంధీ బొమ్మ అండి. గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ, రాముల వారి గుడి అంటే ఎవరైనా చెప్తారు. గుడివాడ వారి స్ట్రీట్ లో అండి. ఎవరైనా రాగలరంటే మా షాప్ మా స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ డిజైనర్ శారీస్ కలెక్షన్స్ చూపిస్తాం మేడం. మంచి ఆఫర్స్ లో ఉన్నాయి మేడం.
ఓకే,
ఫస్ట్ శారీ చూపిస్తాం మేడం. ఇది టస్సర్ సిల్క్ అమ్మా.
డిజైనర్ శారీస్ అనుకుంటా Sir.
Yes madam.
ఇది బాగుంది పళ్ళు. ఓకే, హార్సెస్ వస్తాయి.
హార్స్ డిజైన్ పళ్ళు వచ్చి డిజైనర్ శారీ వస్తుందమ్మా మొత్తం.
ఓకే, టోటల్ గా ఇక్కడ కూడా హార్స్ డిజైన్ అయితే వస్తుంది.
ఇవన్నీ యాక్చువల్లీ మిస్ప్రింట్ లెక్కలు వచ్చింది, బట్ లైట్ గా ఏదో చిన్న మిస్ప్రింట్ వస్తుంది మేడం. ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే,
లైట్ గా చూడండి, ఇక్కడ లైట్ గా వచ్చిందండి మీకు.
వచ్చిందా?
లైట్ గా, అది కూడా టచింగ్ పాయింట్ దగ్గర వచ్చింది madam.
డస్ట్ లాగా అంటింది. Okay
But ninety nine percent అది కూడా రాకుండా చూసుకుంటాం మేడం. అది వస్తే రావచ్చు, షూర్ గా మాత్రం చెప్ప చెప్పలేదు మేడం.
ఓకే,
బట్ అసలు యాక్చువల్ ప్రైస్ వచ్చి ఆరు యాభై పై రేంజ్ అండి. బట్ ఇప్పుడు మనం ఇవన్నీ ఆఫర్స్ లో పెట్టాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు? ఓకే,
ఏ శారీనే తీసుకో madam, only three hundred madam.
three hundred.
Yes madam.
Okay
అయితే వీటిలో డిజైన్స్ మారుతాయి మేడం. ఒక రకమైన డిజైన్ రాదు, రకరకాల డిజైన్స్ వస్తాయి.
okay,
ఇప్పుడు చూస్తారా?
సేమ్ డిజైన్ లో కలర్స్ కావాలంటే ఉండవు.
ఉండవు మేడం. చూసారా, ఇది సెకండ్ డిజైన్.
ఓకే, ఇది బ్లౌజా సార్?
నో మేడం, ఇది పళ్ళు మేడం.
పళ్ళునా? ఇది పళ్ళువా? ఓకే,
చూసారా, అట్లా రకరకాల డిజైన్స్ వస్తాయి.
డిఫరెంట్ గా ఉంది. ఓకే,
ఇది కుచ్చులకి ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇచ్చాడమ్మా.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. ఓకే,
సో ఇవన్నీ అంటే షోరూమ్ డిజైన్స్ అన్ని టోటల్ గా. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
చీర కూడా పెద్దగా వస్తాయి మేడం, చిన్నగా రావు మేడం.
ఓకే, ఏదైనా తీసుకోవచ్చు, three hundred rupees.
బట్ Yes madam, ఏ సైజ్ తీసుకోవచ్చు. డిజైన్ చూపిస్తాం ఒకసారి, have look madam.
Okay, వీటిలో డిజైన్స్ వస్తాయండి, ఇలా వస్తాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది.
బట్ మేడం ఇది చాలా లిమిటెడ్ స్టాక్ అండి, చాలా limited stock.
Okay, limited. Okay, limited stock అయితే ఉందండి. ఏ సారీ అయినా three hundred rupees.
Yes madam, designs చూపిస్తాను చూడండి.
వీటిలో డిజైన్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది, డిజైన్స్ చేంజ్ అవుతాయండి. సింగిల్ సారీ అయినా తీసుకోవచ్చా సార్?
సింగిల్ శారీ కొరియర్ చేస్తాం మేడం. ఒక శారీకి యాభై రూపాయలు షిప్పింగ్ ఛార్జ్ పడిందండి.
ఓకే, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
బట్ డిజైన్స్ అనేది ఎక్కువ రావు మేడం, టు బి ఫెయిర్ గా చెప్తాను, చాలా లిమిటెడ్ డిజైన్స్.
ఓకే
ఇవన్నీ ఇప్పుడు చూపించింది పళ్ళు డిజైన్స్ అండి.
ఓకే, ఇంకొక సారీ ఓపెన్ చేస్తున్నారు చూద్దాం.
ఎస్ మేడం, చూడండి ఎంత బాగుంది నిజమే సరే.
ఇది పళ్ళు వస్తుంది. ఓకే
ప్రతి శారీ మీకు చెప్తున్నాం కండి ఆరు యాభై పై రేంజ్ మేడం, బట్ తక్కువలో ఉండదు. చూద్దాం ఈ సైడ్ లో కూడా నాకు మిస్ప్రింట్ ఉందా లేకపోతే ఏమైనా ఉందా చూద్దాం.
ఓకే ఓకే,
బట్ చూడండి ఏమీ లేదు మేడం దీంట్లో. బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చారు మేడం.
బ్లౌజ్ వచ్చి డాట్స్ తో వస్తుంది.
Yes madam,
okay, ఇది blouse only three hundred.
yes madam, three hundred madam. ఇంకా designs కూడా ఇచ్చారు మేడం.
ఇవన్నీ డిజైన్స్ అండి వీటిలో. అవెంత సార్?
సేమ్ ఇవి కూడా అన్ని మనకి ఆఫర్లు వచ్చినాయి మేడం.
త్రీ హండ్రెడేనా?
జరీ బార్డర్ లో త్రీ హండ్రెడ్ వచ్చినాయి మేడం.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ అండి, జరీ బోర్డర్ వస్తుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి ఇవి కూడా. వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా మనకి flower design, all over design వస్తుంది. ఇది ఒకటి బాందిని డిజైన్ స్టైల్లో వస్తుంది అనమాట.
బాందిని డిజైన్
ఇది వీటిలో కలర్స్ చూస్తున్నాం మనం.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే
ఫస్ట్ కమ్ వాళ్ళకి వస్తుంది ఈ సరుకు మాత్రం, ఎందుకంటే మా దగ్గర స్టాక్ ఎక్కువ లేవండి ఇవి.
ఓకే ఓకే, ఎవరైతే త్వరగా చూస్తారో వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఫస్ట్ చూసి ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందంటున్నారు. నెక్స్ట్ ఏం సారీ సార్?
ఇది ఫ్యాన్సీ పట్టు అండి.
ఫ్యాన్సీ పట్టు,
ఎస్ మేడం, ఇది కూడా లైట్ వెయిట్ గా మల్టీ కలర్ పట్టు.
Box box packing వస్తుందా?
ఎస్ మేడం, టోటల్ గా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే
ఇవన్నీ మేడం ఇవి కూడా మనకి సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి మేడం. ఒక నా దగ్గర ఎక్కువ స్టాక్ కూడా లేదు. ఇవి ఒక ఇరవై పాతి చీరలు ఉన్నాయి మేడం.
ఓకే
ఇవన్నీ మనం పదమూడు వందలు పద్నాలుగు వందలు అమ్మింది మేడం. ఇవి కూడా మనకి డ్యామేజ్ లెక్క వచ్చింది కానీ చిన్న డ్యామేజ్ అనేది రాదు.
ఓకే
ఓన్లీ జస్ట్ పేరు కోసం చెప్తాను మేడం, ఎందుకంటే పైనుంచి వాళ్ళు చెప్పేస్తారు అట్లా. ఇది పళ్ళు అండి,
ఓకే, ఇది పళ్ళు వస్తుంది. శారీ.
శారీ మొత్తం అండి.
ఓకే ఓకే
మీకు ఖచ్చితంగా చెప్పండి, లైట్ వెయిట్ క్వాలిటీ, మీకు వీవింగ్స్ కూడా బాగుంటాయి. పదమూడు పద్నాలుగు వందలు పైన ఉంటాయి మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు డ్యామేజ్ చూడండి, ఒక చిన్న చుక్క కూడా కనపడట్లేదు చూసారా.
లేదు కదా. ఓకే, ఇది కట్ చేయండి వస్తుంది.
లైట్ కచ్చింగ్ మేడం, ఎక్కువ లేదు, ఒక్క అర మీటర్ ఉంటుందండి.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
బాగుంది.
ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేసాం, పదమూడు నుంచి పద్నాలుగు వందల పైన అమ్మా మేడం. బట్ ఇప్పుడు మనం ఇవి కూడా నా దగ్గర ఓన్లీ ఒక పది పన్నెండు చీరలు ఉన్నాయి మేడం. ఇది మనం ఏ సైజ్ తీసుకుంటే కేవలం ఎయిట్ ట్వంటీ ఫైవ్ ఇస్తాం madam.
ఎంత sir cost? Eight twenty five.
Yes madam, ఇది చూడండి, ఇలా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే, ఇది కలర్సా?
బట్ చిన్న డ్యామేజ్ కూడా ఎక్కడ కనబడుతుంది అసలు, మీకు గ్యారంటీ చెప్తాను. చిన్న మరక కూడా కనబడుతుంది, అంత గ్యారంటీ చెప్తాను అండి.
ఓకే,
బట్ అంటే లిమిటెడ్ స్టాక్ అని మల్టీ కలర్ అండి. ఇది సింగిల్ కోన్ కాదు, మూడు కోన్తో తయారైంది. అంటే మల్టీ కలర్. ఒక్క దారం మీద అండి, రాణి కలర్ ఉంది, గ్రే కలర్ ఉంది, అలా మిక్స్ కలర్ the rate ఎక్కువ ఉంటుందండి మార్కెట్ లో.
అవును, మిక్స్డ్ కలర్స్ వస్తుంది కదా.
జనరల్ నాలెడ్జ్ ఇస్తాను కస్టమర్స్ కి. చాలా మందికి ఈ రేట్ ఎందుకు అంత తక్కువ ఎక్కువ ఉంది, ఈ రేట్ తక్కువ ఎందుకు ఉంది వాళ్ళకి తెలియడానికి ఈ రేట్ చెప్తున్నానండి.
బాగుంది.
నెక్స్ట్ టైం మీరు ఎక్కడ మార్కెట్ లో నా దగ్గర కొనకపోయినా మార్కెట్ లో ఎక్కడ మీకు ఎడ్యుకేషన్ ఉంటుంది, మేము ఎంత రేట్ ఎందుకు ఇస్తున్నామని.
ఓకే, ఎయిట్ ఫిఫ్టీ సార్ ఇప్పుడు?
Yes madam,
Eight fifty rupees only. Okay, single అయినా కొరియర్ ఉంది కదా.
yes madam, single size courier చేస్తామండి.
ఓకే,
చాలా చక్కగా ఉన్నాయి మేడం.
ఓకే, వీటిలో కలర్స్ ఇవన్నీ.
Yes madam,
okay sir, ఏ సారీ అయినా eight fifty rupees.
yes madam.
Next ఏ సారీ సార్?
ఇది వెడ్డింగ్ కలెక్షన్స్ ఐటమ్ అండి. ఇవన్నీ ఫ్యాన్సీ కంచి పట్టండి, వన్ గ్రామ్ గోల్డ్ లో.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే మనకి బ్లౌజ్ వర్క్ తో సహా వస్తుంది, మగ్గం వర్క్. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మేడం.
ఓకే, బాగుంది సార్, కలర్ బాగుంది.
చాలా మంది ఈ కలర్ అడుగుతున్నారండి ఇప్పుడు.
అవును,
ఇది వచ్చి పళ్ళు అండి.
పళ్ళువా?
ఎస్ మేడం, పళ్ళు శారీ అండి. చాలా గ్లాసీ లుక్ అండి, చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది,
బార్డర్ కూడా బిగ్ బార్డర్ అండి, స్మాల్ బార్డర్ రావట్లేదు చూడండి.
చాలా బాగుంది.
లిటిల్ బిట్ కంచి పాయింట్, ఒక అర మీటర్ లేకుండా ఏ పట్టు చీర రాదండి.
ఓకే, అవును.
చాలా మంది ఏంటంటే నాకు ఫుల్ గా కావాలి, ఏ చీర రాదండి. ఒక అర మీటర్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది.
ఓకే,
ఎందుకంటే చీర ఇప్పుడు ఐదున్నర ఉందనుకో, ఐదు మీటర్ మన ఖర్చు పాయింట్ వచ్చి నాలుగున్నర మీటర్ వరకు.
అవును.
సో మనకి అర అర మీటర్ వచ్చిన ఐదున్నర మీటర్ మీకు ఇబ్బంది ఏం రాదండి, వీధి మొత్తం వస్తుందండి.
ఓకే, బ్లౌజ్ ఎలా ఉంటుంది సార్?
బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను మేడం, చూడండి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
ఇది మగ్గం వర్క్ వస్తుందా?
Yes madam.
Okay,
so మన వ్యూవర్స్ కి ఒకసారి చూపిస్తాను మేడం.
బాగుంది, హెవీ వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది. ఓకే, సో నెక్ కూడా వస్తుంది కదా, బాగుంది, చాలా బాగుంది సార్.
అదే క్లోజ్ లుక్ మేడం, చాలా బాగుంది. సో వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం, ఒకసారి కలర్స్ కూడా చూద్దాం మేడం.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం మనం టూ థౌసండ్ ఫైవ్ నుంచి త్రీ థౌసండ్ అండి మనం అమ్మేది. ఇప్పుడు మన మ్యారేజ్ సీజన్ లో స్పెషల్ ఐటమ్ పెడతామండి.
ఓకే,
ఏ శారీ తీసుకోండి only eighteen fifty madam.
Eighteen ఫిఫ్టీకి.
Yes madam, have look madam. Colours చాలా ఉన్నాయి, దాదాపు ఒక ఇరవై కలర్స్ చూపిస్తాను మేడం ఇప్పుడు మీకు.
ఓకే ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని, ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి అండ్ డార్క్ కలర్స్ కూడా ఉంటాయి. సో ఇది గ్రే కలర్ వస్తుంది, గ్రే అండ్ బ్లూ కలర్,
చూడండి ఎంత బాగుంది, ఇంగ్లీష్ కలర్ అండి.
చాలా బాగుందండి. ఓకే, ఇది ఒక కలరు. వీటిలో మనకి ట్వంటీ కలర్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయండి.
Yes madam,
stock అయితే వచ్చింది. సో ఎవరైతే ఫస్ట్ విజిట్ చేస్తారో వాళ్ళకి వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కొరియర్ కూడా ఉంది కదా sir?
yes madam, single sari courier చేస్తామండి.
Single, ఓకే, సింగిల్ శారీ అయినా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ,
చాలా కలర్స్ వస్తాయి మేడం.
ఇవన్నీ కలర్స్ అండి. టోటల్ అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి. చాలా బాగుంది సారీస్. ఎయిటీన్ ఫిఫ్టీ కదా sir?
Yes madam, eighteen fifty madam.
Okay, only eighteen fifty అండి. చక్కగా బ్లౌజ్ కి అయితే వర్క్ వస్తుంది ఇలాగా.
ఇవాళ మగ్గం వర్క్ చేయడానికి మేడం మినిమం పదిహేను నుంచి రెండు వేలు అవుతుంది.
అవును,
ఇలాంటిది మనకి రెగ్యులర్ ఆఫర్ రావండి, ఎప్పుడో ఒక్కసారి నెలలో ఒక్కసారి ఇస్తున్నారండి.
ఓకే ఓకే, చాలా బాగున్నాయండి సారీస్ అయితే.
మా
వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే లేట్ అయితే శారీస్ అయితే ఉండకపోవచ్చు.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ దగ్గర అండి, చాలా తక్కువ స్టాక్ వచ్చింది ఇప్పుడు కూడా చెప్తున్నాను.
ఓకే,
బట్ ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఇవన్నీ.
లిమిటెడ్ స్టాక్ అండి.
Yes madam.
Okay, only eighteen fifty. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది.
షిప్పింగ్ కూడా ఎక్కువ ఉండదండి, యాభై నుంచి అరవై రూపాయలు అండి, వెయిట్ బట్టి ఉంటుందండి ఇండియన్ పోస్ట్ లో.
ఓకే, వెయిట్ని బట్టి
సో ఇది మాత్రం అరవై రూపాయలు తక్కువ రాదండి.
అరవై ఐదా?
Yes madam.
Okay, కాపర్ కలర్ అండి, అది అయితే చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయండి. పేస్టల్ షేడ్స్ అయితే వస్తాయి. పట్టు శారీస్ లో మంచి డిజైనర్ శారీస్ అన్నమాట. మంచి కలర్స్ వస్తాయి. సో వర్క్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది వర్క్ అయితే. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. మనకి వర్క్ చేయించాలంటేనే బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు తీసుకుంటారండి. సో ఎయిటీన్ ఫిఫ్టీలోనే మనకి మంచి పట్టు శారీస్ డిజైనర్ వర్క్ బ్లౌజ్ తో అయితే వస్తున్నాయి. సో ఇలా ఉంటుంది. కలర్స్ కూడా చూస్తున్నారు కదా, మంచి పేస్టల్ షేడ్స్, డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి శారీస్ మంచి ఆఫర్స్ లో మిస్ అవ్వకుండా చూడొచ్చు.
పింక్ లో కూడా చాలా మంది అడుగుతున్నారు, పింక్ చాలా బాగా తెప్పించాము.
ఓకే, పింక్ కలర్ కూడా ఉంది.
రాణి పింక్ అంటారు దీన్ని.
ఓకే ఓకే టోటల్ గా శారీస్ అన్ని చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. మీ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్ కి కనుక సెండ్ చేస్తే కొరియర్ అయితే చేస్తారు.
సో టోటల్ ఈ స్టాక్ అండి, ఏ సైజ్ తీసుకో madam, just only eighteen fifty అండి.
Eighteen fifty. Same sari sir.
ఇది ప్యూర్ బాటిక్ కాటన్ లో మలై కాటన్ అండి. మీకు దీనిలో గంజితో పని అస్సలు లేదండి, ప్యూర్ malai cotton అండి.
Okay,
దీనిలో అన్ని మీకు బాటిక్ ప్రింట్స్ వస్తాయి madam maximum.
batik print వస్తుంది.
Yes madam, have look madam.
Okay, ఈ విధంగా ఉంటుంది total look అయితే.
Yes, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ ఉంది అసలు మీకు గంజి పెట్టి అక్కలు అసలు అసలు ఎంత బాగుంటుందండి.
ఓకే ఓకే,
పళ్ళు కూడా ఒకసారి చూద్దాం మేడం ఎలా ఉంటుందో. ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ సార్ ఇది. ఓకే, కాస్ట్ ఎంత సార్ ఇది?
ఇవన్నీ ఆఫర్స్ లో ఇస్తాం మేడం. ఇది కూడా నాలుగు యాభై పైన అమ్మింది ప్యూర్ బాటిక్ కాటన్. ఇప్పుడు మనం నాలుగు వందల యాభై అమ్మింది, ఇప్పుడు పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం బాటిక్ కాటన్.
పదకొండు వందలకి మూడు.
Yes madam.
Okay, design అయితే టోటల్ గా ఇలాగ ట్రీ డిజైన్ అయితే వస్తుందండి.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ వస్తుంది సేమ్.
సో వీటిలో డిజైన్స్ వీటిలో కూడా అంతే మేడం, అన్ని మారుతాయి డిజైన్స్.
ఓకే, వీటిలో అయితే డిజైన్స్ అయితే డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి, and pink colour.
Third colour, fourth colour,
Same designs అయితే రావండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి.
fifth colour, అన్ని నిండు కలర్స్ మేడం. ఇప్పుడు చాలా మంది నాకు బాటిక్లో నిండు కలర్స్ కావాలని చెప్తున్నారు మేడం.
డార్క్ కలర్స్ బాగుంటాయి, వైలెట్ కలర్.
సో ఆ బేసిక్ మీద ఇవన్నీ నిండు కలర్స్ ఇస్తాను మేడం.
ఓకే, పదకొండు వందలకి మూడు.
Yes madam,
okay, single అయినా షాప్కి వస్తే ఇస్తారా సార్?
సింగిల్ ఇస్తాను మేడం, కంపల్సరీ ఇస్తాను. బట్ షిప్పింగ్ మాత్రం త్రీ సారీస్ ఎక్కువ. అయితే దీనిలో ఇంకో కాంబో ప్యాక్ ఇస్తాను మేడం.
ఓకే,
ఇది ఒక కలర్ మేడం, ఇంకో లాస్ట్ కలర్
వాటిల్లో ఇంకొక కలర్ ఉంది. సో ఇది ఒక కలర్ అండి.
వంకాయ కలర్.
డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది.
సో వీటిలో ఇంకో కాంబో ప్యాక్ ఉందండి.
ఓకే,
అయితే చాలా మంది నేను మూడు శారీస్ దీనిలో సెలెక్షన్ చేయడానికి కష్టంగా ఉంది. ఇవి టెన్ పట్టి జరీ లైన్స్ అండి. జరీ వస్తుందండి అంచుకి, చూడండి have close madam.
అవును.
Ten పట్టి అండి.
ఓకే, టెన్
మీకు లైట్ లో ఒకవేళ కనపడిపోవచ్చేమో, బట్ చూడండి ఇప్పుడు ఇలా క్లియర్ గా కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఓకే, జరీ లైన్స్ అయితే వస్తుందండి.
ఇవన్నీ టెన్ పట్టి జరీ లైన్స్ మేడం, కాటన్ లో మంచి క్వాలిటీ మేడం. ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఓకే,
వీటిలో కూడా మనకి కలర్ డిజైన్స్ ఇస్తారు మేడం. ఇవి కూడా మీరు ఏ సైజ్ తీసుకోండి, పదకొండు వందల మూడు మేడం.
పదకొండు వందలకి మూడు.
Yes madam.
Okay,
అయితే వీటికి మాత్రం మీరు గంజి పెట్టాలి. ఫస్ట్ దాన్ని మనం చూసింది దాని గంజి ఎక్కల్లా, ఇప్పుడు దీనికి మాత్రం గంజి కంపల్సరీగా పెట్టాలి.
వీటికి అక్కర్లా. ఓకే, వీటిలో కలర్స్ ఇవి, colours designs కూడా డిఫరెంట్ వస్తాయి.
Yes madam,
ఓకే, చాలా బాగున్నాయండి. సో వీటిలో ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు అండి. పదకొండు వందలకి మూడు అనమాట.
yes madam, ఏ సైజ్ తీసుకోవచ్చు మేడం.
త్రీ శారీస్ అయితే షిప్పింగ్ చేస్తారు. అండ్ సింగిల్ శారీ కావాలంటే షాప్ ని విజిట్ చేయాలి. ఇవన్నీ కలర్స్ అండి. మీరు వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అవ్వండి, లేకపోతే త్వరగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట.
సూపర్ డిజైన్ అండి ఇది.
టోటల్ చాలా బాగుంది అది. ఓకే, నెక్స్ట్ ఏంటి సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ అంతా మ్యారేజ్ సీజన్ ఐటమ్ అండి. ఇది కూడా ఇవన్నీ బ్లౌజ్ వర్క్ వచ్చింది. ఇవన్నీ జార్జెట్ పట్టు అంటారు మేడం, బట్ ప్యూర్ జార్జెట్ లాగా ఉంటుంది మేడం.
ఓకే, ప్యూర్ georgette వస్తుందా?
ఇది పళ్ళు వస్తుంది, బట్ అంటే లైట్ వెయిట్ మేడం.
ఓకే,
చూడండి చాలా లైట్ వెయిట్ అండి.
చాలా బాగుంది. Pink and green colour combination వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇదంతా శారీ వస్తుంది.
మధ్యలో గ్యాప్ బార్డర్ కూడా వచ్చిందండి. చాలా మంది గ్యాప్ బార్డర్ అడుగుతున్నారండి.
ఓకే, గ్యాప్ బార్డర్ కూడా వచ్చింది. అవును,
సో ఈ శారీకి చూడండి మేడం, చక్కటి బ్లౌజ్ వర్క్ వచ్చింది.
బ్లౌజ్ ఇది. ఓకే, థ్రెడ్ వర్క్ వస్తుంది, చక్కగా పర్ల్స్ వచ్చాయి, బాగుంది.
వీటిలో మనకి కలర్స్ కూడా వస్తాయి మేడం.
వీటిలో కలర్స్ ఇవి
ఎస్ మేడం, చూడండి ఇప్పుడు మగ్గ వర్క్ వేరే రకరకాలుగా వస్తాయి, ఒక రకమైన రావట్లా. ఇప్పుడు మీరు చూసింది ఎల్లో,
డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. ఇది బ్లౌజ్,
ఇది
ఇది violet colour. Okay,
green colour. ఇవన్నీ మేడం మనం పదహారు యాభై నుంచి పదిహేడు యాభై అమ్మా మేడం. బట్ ఇప్పుడు మనం రేట్ తగ్గించేస్తాం మేడం. ఇవి కూడా ఏ సేమ్ తీసుకోండి పన్నెండు యాభై మేడం కేవలం.
ఎంత సార్? పన్నెండు యాభై. ఓకే, పన్నెండు యాభైకి వస్తుందండి.
చూడండి లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్ని లేవు.
ఓకే,
ఇప్పుడు చూడండి ఈ శారీ ఎంత బాగుందో, పైతానీ బ్లౌజ్ మేడం.
ఇది దీనికి పైతాని వచ్చింది. ఓకే, సో మనకి మగ్గం వర్క్, అలాగే ఇట్లా thread work, Paithani work, stone work ఇలా వస్తాయండి.
ఇది వచ్చి blue colour madam.
బ్లౌజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్స్ అయితే వస్తాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. Dark and light colour combinations లో అయితే వస్తున్నాయి. పైతానీ డిజైన్ అండి ఇది, Paithani blouse వస్తుంది.
Yes madam, Paithani blouse madam. ఇది సిల్వర్ జరీ మేడం.
ఓకే ఓకే, ఇది ఇప్పుడు డిఫరెంట్ గా వస్తుంది అనమాట.
ఇది ఇప్పుడు మీరు చూసిన గోల్డ్ అండి. ఇది ఏమో పైతానీ బ్లౌజ్, ఏ సైజ్ అయిందంటే ఎక్కువ సిల్వర్ వచ్చింది, ఈ ఒక్కటి మాత్రం గోల్డ్ వచ్చింది.
గోల్డ్ వచ్చింది. ఓకే,
సో ఏ సైజ్ తీసుకోండి కేవలం జస్ట్ పన్నెండు యాభై మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది వీవింగ్ శారీస్ అమ్మా, silver weavings, designer sari, multi colour weavings అండి.
Okay, ఓకే,
శారీ వీవింగ్ కి పళ్ళు ఉండవండి మల్టీ కలర్ వీవింగ్స్ కి. బట్ ఏంటంటే టాజిల్స్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు madam.
tassels వస్తాయి. Okay, okay sir, designer blouse.
Yes madam, చూడండి ఎంత బాగుందో చక్కగా.
ఓకే, అది హ్యాండ్స్ కి వస్తుంది.
క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది క్రేప్ బ్లౌజ్ ఇచ్చాడండి, చాలా బాగుంటుందండి.
ఓకే, ఎంత సార్ కాస్ట్ ఇది?
ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీలో అమ్మింది మేడం. బట్ ఇది కూడా ఇప్పుడు రేట్ తగ్గించేస్తాను, అంటే లిమిటెడ్ స్టాక్, నా దగ్గర స్టాక్ ఒక యాభై చీరలు కూడా ఉంది గట్టిగా చెప్పండి.
ఓకే,
ఇవన్నీ మీరు ఏ సేమ్ తీసుకోండి, ఓన్లీ మూడు వందల తొంభై రూపాయలకి ఇస్తాం మేడం.
మూడు తొంభై ఐదుకి.
ఎస్ మేడం, ఓన్లీ మూడు తొంభై ఐదు.
ఓకే, బాగున్నాయి సార్.
ఇప్పుడు సెకండ్ కలర్ మేడం, Third colour madam,
Okay, single sari అయినా తీసుకోవచ్చండి. ఓన్లీ మూడు తొంభై ఐదు.
three ninety five అండి. మీకు పెళ్లి సీజన్ లో పెట్టుబడి కూడా చాలా బాగా బాగా వర్కౌట్ అవుతుందండి.
బాగుంటాయి. ఓకే, వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఫోర్ కలర్స్. వీటిలోనే ఇంకో డిజైన్ కూడా వచ్చింది మేడం.
ఓకే, వీటిలో ఇంకొక డిజైన్.
ఒకసారి కూడా చూద్దాం మేడం.
ఓకే
ఇది ప్రింట్ వచ్చిందండి, ఫ్యాన్సీ ప్రింట్ అండి, ఫాయిల్ ప్రింట్ లాగా వస్తుంది.
ఓకే, ఫాయిల్ ప్రింట్ లా వస్తుంది. ఓకే, బాగుంది సార్, ఇది డిఫరెంట్ గా ఉంది సారీ. ఎంత సార్ ఇది cost?
Same range madam, same three ninety five.
సేమేనా? Three ninety five.
ఇది designer blouse madam.
Okay, work వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కి అయితే హ్యాండ్ పర్పస్ లో మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓకే, సెల్ఫ్ వస్తుందండి బ్లౌజ్ కూడా.
ఈ కలర్స్ వస్తాయి మేడం దీంట్లో కూడా,
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి మనకి.
చాలా లిమిటెడ్ కలర్స్ అండి.
అవునా? ఓకే, ఇది బాటిల్ గ్రీన్ వస్తుంది, మెజంతా షేడ్ వస్తుంది.
ఇప్పుడు లాస్ట్ ఫస్ట్ ఐటమ్ కూడా ఇంకో కలర్ వచ్చిందండి.
ఓకే, వీటిలో ఇది ఒక కలర్ ఉంది ఇంకా.
ఏ సైజ్ తీసుకోమని just three ninety five madam.
Okay, next ఏం శారీ సార్?
ఇది కూడా డిజైనర్ వర్క్ శారీస్ అమ్మా,
ఓకే, క్లాత్ ఏం వస్తుంది సార్ ఇది?
ఫ్యాన్సీ అండి.
ఫ్యాన్సీ వస్తుందా? ఓకే, డిజైన్ బాగుంది. థ్రెడ్ వర్క్ కూడా వస్తున్నట్టుంది కదా.
ఎస్ మేడం, థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందమ్మా. Have close look border కి సంథింగ్ లైక్ పంచదార బార్డర్స్ వస్తున్నాయి మేడం.
ఓకే,
ఇప్పుడు బాగా అడుగుతాను, దాంట్లో థ్రెడ్ వర్క్ వచ్చింది.
అవును. ఓకే,
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ లో ఇట్లా వర్క్ వస్తుంది, స్టోన్స్ వస్తాయి.
ఇట్లా కలర్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
Yes madam,
pastel shades వచ్చాయి. ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ నైన్ ఫిఫ్టీలో అమ్మింది మేడం. బట్ ఇప్పుడు ఇది కూడా మనం తగ్గించిస్తాం మేడం. ఏ సైజ్ తీసుకుంటే six ninety five madam only.
ఎంత? Six ninety five rupees.
Yes only. ఎక్కువ యాక్చువల్లీ సెట్ సెట్ అమ్ముతాం, బట్ ఇప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉన్నామని ఇప్పుడు ఒక శారీ కూడా వచ్చేస్తున్నాం మేడం.
ఓకే, సింగిల్ అయినా అవైలబుల్ గా ఉందండి. షాప్ ని విజిట్ చేయండి. అలాగే కొరియర్ కూడా ఫెసిలిటీ ఉంది. Six ninety five rupees.
అయితే yes madam,
Okay, next ఏంటి సార్?
ఇవి షిబోరి శారీస్ అమ్మా.
షిబోరి
కంప్లీట్ గా షిబోరి ప్రింట్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తాయి మేడం. ఇది ఎస్ మేడం, థ్రెడ్ వచ్చి నెట్ బ్లౌజ్ అండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది బ్లౌజ్. ఓ, నెట్టెడ్ వస్తుందా?
Yes madam. అయితే మీరు లైనింగ్ వేసుకోవచ్చు మేడం. లుకింగ్ కోసం చూడడం నెట్ బ్లౌజ్ బాగుంటాయి.
ఓకే,
ఎందుకంటే లైనింగ్ వేస్తే దీని లుక్ వేరేగా ఉంటుంది మేడం. మీకు ఒక వెయ్యి రూపాయల బ్లౌజ్ లాగా కనిపిస్తుంది మేడం.
అవును, బాగుంది, క్లాస్ బాగుంది. ఓకే, కట్ వర్క్ వచ్చింది.
ఇది చూడండి కలర్స్ కూడా.
ఓకే, వీటిలో అంటే థ్రెడ్ ఈ బ్లౌజ్ వర్క్ మారిపోతుంది, డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
ఎస్ మేడం, వర్క్ మారుతుందండి. Yes madam, limited colours madam.
okay
ఇవి కూడా ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ ఆరు యాభై పైన అమ్మింది మేడం. ఇప్పుడు మనం హోల్సేల్ గా ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, just five twenty five madam.
Five twenty five rupees only.
Yes madam, ఇప్పుడు రేట్ తగ్గించాం మేడం. ఇంకా మళ్ళీ లిమిటెడ్ స్టాక్ వల్ల ఇవన్నీ చేస్తున్నాం మేడం ఇప్పుడు present.
Okay, yellow colour. Okay, next ఏంటి సార్?
ఇది ప్యూర్ మీనా కాటన్ అండి. ఇవి కూడా మేడం ఏంటంటే ఇవన్నీ ఎనిమిది యాభై నుంచి వెయ్యి రూపాయలు ఆ రేంజ్ చేయాలి. అన్ని మంచి బ్రాండ్ లో మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ.
ఓకే,
ఇవన్నీ మీకు ఫోటో పీస్ చూపెట్టేది. ఇవన్నీ మనకి యాభై డిజైన్స్ వస్తాయి సుమారు.
ఓహో, ఓకే, ఇది బ్లౌజ్ డిజైనర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. అయితే బార్డర్ కొన్నిటికి జరీ బార్డర్ ఇస్తాడు, కొద్దిగా మలై కాటన్ ఇస్తాడు. ఒక రకం ఇవ్వడు మేడం.
బాగుంది సార్ ఇది. పళ్ళు కూడా బాగుంది. Pure cotton వస్తుంది, Meena cotton.
Multi colour pure cotton, Meena cotton madam, pure Meena cotton. దీనిలో ముక్కలు తుక్కలు ఏం లేదండి, ఓన్లీ ఏక చీర అండి.
ఓకే,
కరెక్ట్ గా మల్టీ కలర్స్ అండి.
ఏకచీర వస్తుంది.
Yes madam, ఇవన్నీ మీరు కన్ఫర్మ్ గా చెప్తాను.
okay
సింగిల్ పీస్ ఇలా తీసుకోవాలంటే ఎయిట్ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది. బట్ ఇది కూడా ఇప్పుడు ఆఫర్స్ లో ఇస్తున్నాను మేడం.
ఓకే,
ఏ సైజ్ తీసుకోండి మేడం, జస్ట్ ఐదు వందల యాభై రూపాయలు మేడం.
ఐదు వందల యాభై. కలర్స్ ఉన్నాయా సార్?
చూడండి, ఎస్ మేడం, కలర్స్ ఉన్నాయి. ఒక యాభై డిజైన్స్ చూపిస్తాను.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇటు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. అయితే మీకు ఒకసారి డిజైన్స్ కాటన్ బ్లౌజ్ వస్తుంది దీనిలో.
ఇది కూడా కాటనే కదా సార్? బ్లౌజ్ కూడా కాటన్ కదా, ప్యూర్ కాటన్. ఓకే
దీనిలో డిజైన్స్ చాలా వస్తాయి చూడండి madam.
okay, so total look అయితే శారీ ఇలా ఉంటుందండి. ఇది మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది. అండ్ ఇది టెంపుల్ డిజైన్.
ప్యూర్ మీనా, దీనిలో మలాయి కాటన్ అన్ని ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అన్ని ఏదైనా తీసుకోండి.
ఓకే,
ఇవన్నీ జస్ట్ అంటే వన్ టైం ఆపర్చునిటీ మేడం, పద్దాక రావు ఈ చీరలో ఈ రేట్ లో.
అవునా? ఓకే, సో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇది లంగావోణి స్టైల్ వచ్చింది. ఇది చూడండి, లంగావోణి స్టైల్ వచ్చింది.
ఇది లంగావోణి స్టైల్.
చాలా మంది లంగావోణి స్టైల్ నాకు అడిగారు మేడం.
అవును, కాటన్ లో లంగావోణి స్టైల్ రేర్ గా వస్తుంది.
ఇదేమో ఇక్కత్ Style madam.
Okay,
so మీకు షిబోరి డిజైన్,
షిబోరి వస్తుంది. ఓకే,
ఫ్లోరల్ ప్రింట్, ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్,
సో డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్. సేమ్ డిజైన్ లో కలర్స్ కావాలంటే ఉండవు.
పటోలా సిల్క్. సో మొత్తం మీరు చూస్తే మీకు ఒక యాభై డిజైన్స్ ఇస్తాడండి. చూడండి ఎంత బాగుంది పార్టీ వేర్ గా.
ఓకే, ఒక ఫిఫ్టీ డిజైన్స్ వరకు ఉంటాయి. అవును, బాగుంది. కలర్ బాగుంది. ఎల్లోకి గ్రే కలర్ కాంబినేషన్ లో
ప్రతి శారీకి ఫోటో వస్తుందండి.
చాలా బాగున్నాయండి.
Black and red combinations,
Okay,
blue colour
బాగున్నాయి. ఇది కూడా బాగుంది. Black and grey and grey sir, ఇది blue వస్తుందా?
design చాలా వస్తాయి madam. బ్లూ అండి, navy blue, but బ్లాక్ లాగే కనిపిస్తుంది చెప్పాలంటే.
అవును.
బాందిని శారీ
ఓకే.
ఇది మొత్తం మీద ఒక యాభై డిజైన్స్ ఇస్తాడు మేడం. అసలు మీనా కాటన్ అనేది మీకు ఐదు యాభై అంటే గ్యారంటీగా చెప్తాను. మలాయ్ కాటన్, మీ మల్మల్ కాటన్ మిక్స్ అవ్వు మేడం.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ అండి. ఒకటి ఒక్కో డిజైన్ వస్తుంది. మీనా కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ ఉంటుంది. సో వీటిలో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఉన్నాయి.
బాక్స్ బాక్స్
మనకి ఫోటో టైప్ లో వస్తుంది అనమాట శారీ అయితే ఇలా ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇది మీకు బాక్స్ వస్తుంది Meena cotton the wholesale box box తీసుకునే వాళ్ళకి ఇంకా రేట్ తగ్గిస్తున్నాం మేడం.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు ఇది సింగిల్ వస్తే ఎంత పడుతుంది?
సింగిల్ వస్తే five fifty madam, single size shipping ఇస్తాం.
five fifty పడుతుంది.
బట్ ఇప్పుడు మన ఇలా బాక్స్ కూడా వస్తుంది.
ఓకే,
ఇప్పుడు మొత్తం బాక్స్ వస్తుంది. మొత్తం బాక్స్ లో twenty thirty two pieces box అండి.
ఓ
ఇలా బాక్స్ బాక్స్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ పడింది madam.
Five hundred పడుతుంది.
Yes madam, box box తీసుకునే వాళ్ళకి.
box box తీసుకోవాలి.
ఓకే, లేదు సింగిల్ అయితే మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
బట్ ఇలా మీకు ఎందుకంటే మాకంటే హోల్సేల్ వాళ్ళు ఎక్కువ వస్తారు.
ఓకే,
సో వాళ్ళు కూడా ఇప్పుడు ఈ ఆపర్చునిటీ ఇస్తాం, బాక్స్ బాక్స్ వాళ్ళకి మీకు ఈ రేట్ ఇస్తాం. సింగిల్ మాత్రం ఐదు యాభై, ఎందుకంటే మీరు ఏరుకుంటారు, మాకు కొన్ని మిగులుతున్నాయండి.
అవును అవును.
సో జెన్యున్ గా చెప్తున్నాం మీకు, ఇవన్నీ బాక్స్ బాక్స్ రేట్ ఇంకా తగ్గిద్ది.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏంటి సార్?
ఇది pure cotton dress materials madam.
Cotton dress material.
Yes madam, pure cotton madam. ఇది వచ్చి నెక్ ఇలా వచ్చిందండి, స్ట్రాప్ ఇచ్చాడు.
Okay,
ఇదేమో డిజైన్ చున్నీ అండి.
బాటమ్ ఉంటుందా లోపల?
ఎస్ మేడం, బాటమ్ కంపల్సరీ. ఇప్పుడు ఈ డిజైన్ ఇచ్చాడు, అదే బాటమ్ ఇస్తాడు మేడం.
ఓకే, ప్లెయిన్ వస్తుంది బాటమ్.
ఇచ్చేయండి మేడం. ఇవన్నీ మేడం మనం ఇది వరకు ఏడు యాభై ఎనిమిది పైన అన్నాం మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు మనం హోల్సేల్ గా ఇది కూడా మనం స్టార్ట్ చేస్తాం మళ్ళా. సో ఇప్పుడు మన రేట్ కొద్దిగా ఫ్యాన్సీ రేట్స్ తగ్గించి ఇస్తాం మేడం.
ఎంత సార్ కాస్ట్?
ఇప్పుడు ఇవన్నీ ఏమైనా తీసుకోండి మేడం, డిజైన్స్ అవన్నీ నాలుగు వందల తొంభై రూపాయలకి ఇస్తాం మేడం.
ఓకే,
దీంట్లో డిజైన్స్ చాలా వస్తాయి మేడం. ఇది వచ్చి సెకండ్ డిజైన్ మేడం,
బాగుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
pure cotton but polyester mixing అస్సలు ఉండదండి. థర్డ్ డిజైన్ అండి ఇది.
ఓకే,
చున్నీస్ అన్ని బాగుంటాయండి. ఇది వచ్చి ఫోర్త్ డిజైన్ అండి,
ఓకే,
ఫిఫ్త్ డిజైన్ అండి, sixth design అండి.
four ninety five sir?
Yes madam, four ninety five.
Okay,
Designs చాలా వస్తాయి madam.
only four ninety five అండి. షిప్పింగ్ ఉందా సార్ ఇవి?
షిప్పింగ్ కంపల్సరీ అండి, ప్రతి శారీకి హోల్సేల్ షాప్ లో షిప్పింగ్ మాత్రం కంపల్ కంపల్సరీగా ఉంటాయండి.
ఓకే,
బ్రాండెడ్ క్వాలిటీస్ అన్నమాట.
పింక్ కలర్ ఇది. ఓకే
బ్లాక్ రెడ్ ఇవన్నీ మీకు చెప్తాను కండి, ఓపెన్ గా సిక్స్ ఫిఫ్టీ అబో పైన అమ్మింది.
ఓకే, ఈరోజు ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి ఓన్లీ. మొత్తం అన్ని కాటన్ ఏనా సార్?
ప్యూర్ కాటన్ అండి.
ఓకే
డిజైన్స్ మేడం మొత్తం
ఓకే, ఇవన్నీ designs. Only four ninety five rupees.
four ninety five.
Okay, next ఏం శారీ సార్?
ఇది ప్యూర్ మలై కాటన్ మేడం, ఇది కూడా.
మలై కాటన్.
ఎస్ మేడం, దీనిలో కూడా గంజి ఎక్కలేదు మేడం, జరీ బార్డర్ వస్తుంది మేడం టోటల్ గా.
ఓకే, బాగుంది.
వీటిలో డిజైన్స్ ఒక ఏడెనిమిది డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇవన్నీ మేడం మీకు ఏడు యాభై పైన అమ్మింది మేడం ఇవి కూడా.
ఎంత సార్ ఇప్పుడు?
బట్ ఇప్పుడు ఏ సైజ్ తీసుకోండి madam, just five ninety five ఇస్తున్నాం madam.
Five ninety five.
Yes madam,
Okay, వీటిలో ఇవన్నీ colours.
yes madam.
Five ninety five rupees only అండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. సో లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కలర్స్. డార్క్ కి లైట్ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తాయి. బ్లూ కి గ్రీన్ వచ్చింది అనమాట, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇంకొక కలర్. సో వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. వీడియో చూసిన వెంటనే.
దయచేసి మీకు ఏ ఐటమ్ అయినా కావాలంటే నాకు కాల్స్ కన్నా వాట్సాప్ పెట్టండి. ఇప్పుడు కాల్స్ చాలా బిజీగా ఉంటామండి మేము.
ఓకే ఓకే
సో వాట్సాప్ లో అంటే మీకు రెస్పాన్స్ త్వరగా ఇస్తాం, బట్ కాల్స్ లో మాత్రం త్వరగా రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నామండి.
ఓకే, చాలా బాగుందండి.
బాగా ఎమర్జెన్సీ ఉంటేనే కాల్ చేయండి దయచేసి.
ఓకే, Five ninety five rupees కదా సార్?
మా ఆఫీస్ టైమింగ్ ఎనిమిది అయితే పదిన్నర నుంచి ఎనిమిదిన్నర వరకు అండి. సండే మాత్రం eleven to two thirty madam.
Okay
But ఆ తర్వాత కాల్స్ చేయమాకండి, ఎందుకంటే సండే కూడా చాలా కాల్స్ వస్తున్నాయి మేడం. ఏ టైం అయినా మనం బయటకు వెళ్ళే టైం అంటే మేము లిఫ్ట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో దయచేసి మూడింటి తర్వాత సండేస్ కూడా కాల్ చేయమాకండి.
ఓకే ఓకే
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీకు వాట్సాప్ పెట్టండి దయచేసి.
వాట్సాప్ నెంబర్కి రెస్పాండ్ అవుతారు.
ఇంకో కలర్ మేడం.
ఓకే.
ఏ సైజ్ తీసుకుంటే ఫైవ్ నైంటీ ఫైవ్.